హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం నక్క దోసకాయతో ఒక టేస్టీ వెరైటీని చూద్దాం. నక్క దోసకాయతో మనం ఊరగాయ పెట్టుకుంటూ ఉంటాం, చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అయితే కేవలం ఊరగాయే కాకుండా మనం దీనికి రైస్కైనా రోటీకైనా మంచి కాంబినేషన్గా ఉండే పప్పును కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా దీన్ని ట్రై చేయండి. మరి చాలా ఈజీగా చేసుకున్న ఈ దోసకాయ పప్పు తాలూకా ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి దోసకాయ పప్పు కోసం ఇలా ఒక దోసకాయని తీసుకుని, దీన్నే నక్క దోసకాయ అంటాం కదా, ఈ దోసకాయని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి దీనిపైన ఉండే చెక్కు మొత్తాన్ని తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. కట్ చేసినప్పుడు వచ్చే గింజలు మాత్రం తీసేయద్దండి, వైట్లోనే మనకి కొంచెం చిన్న పులుపు అనేది ఉంటుంది. ఇలా ముక్కల్లా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసేసి పప్పు మొత్తం మనకి మంచి కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా పప్పులన్నీ మంచి కలర్తో ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 4-5, కొద్దిగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, 2 రెమ్మల కరివేపాకు వేసేసి ఇవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకుని కొద్దిగా పసుపు, మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా కారం వేసేసి వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాం. అయితే మనకి దోసకాయ గింజల్లోనే కొద్దిగా పులుపు ఉంటుంది కాబట్టి జస్ట్ 2 పిక్కల చింతపండుని మాత్రం గట్టిగా రసం తీసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మనకి దోసకాయ ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకి ఆల్రెడీ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయాయి, అయినా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా మనకి కట్ అయిపోయింది అంటే చక్కగా ముక్కలు మనకి ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఈ ముక్కల్లోనే మనం ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్న ఒక పావు కప్పు వరకు కందిపప్పుని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఇక్కడ నాకైతే సరిపోయింది. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకొని దీని అంతటినీ ఒక్క ఉడుకు రానివ్వాలి. మనకి చక్కగా ఇలా ఉడుకొచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతే, ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని కొద్దిగా పచ్చికరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే కమ్మగా మనకి దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇది రైస్కైనా చపాతీకైనా మంచి కాంబినేషన్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.